నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం, గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో వైసీపీకి చెందిన కీలక నేతలకి ఉచ్చు బిగుస్తుంది అనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. మరి నిజంగా ఏ రకమైనటువంటి పరిణామాలు అసలు చోటు చేసుకున్నాయి, అసలు దానిపైన ఇప్పుడు సిఐడి విచారణ ఏ రకంగా కొనసాగుతుంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు నాగార్జున గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రధానంగా ఏదైతే గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో మద్యపాన నిషేధం చేస్తాను అన్న వ్యక్తి ఆ మద్యం అమ్మకాల్లో ఒక కుంభకోణానికి ఎలా తెరలేపాడు అనేటువంటిది పెద్ద ప్రకంపనలే సృష్టిస్తూ ఉంది ప్రస్తుతం. దీనిపైన ఇప్పుడు సిఐడి విచారణ కానీ, ఇందులో వైసీపీ కీలక నేతలు ఎవరైతే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కావచ్చు, అలాగే విజయసాయి రెడ్డి అల్లుడు రోహిత్ రెడ్డి, వీళ్ల పేర్లు బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ విచారణకు సంబంధించి ఓవరాల్గా మీ అబ్జర్వేషన్స్.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారితో గురించి మనం మాట్లాడుకొని మద్యం గురించి మాట్లాడేటప్పుడు అసలు వీళ్ళది క్రిమినల్ మెంటాలిటీ ఎలా ఉంటుంది అనేటువంటిది, ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటారు చూసారా, ఇది జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి వారసత్వంగా వచ్చింది. వీళ్ళు తీసుకున్న కొన్ని పాలసీస్ కనుక చూస్తే పైకి ప్రజోపయోగంగా కనపడేటువంటి వాటికి దాన్ని అడ్డం పెట్టుకొని లోపల ఎంత దోపిడీ చేయడానికి అవకాశం ఉంటుందనేటువంటిది రెండు పథకాలు పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. రాజశేఖర రెడ్డి గారి టైంలో బాగా ప్రాచుర్యం పొందినటువంటి రెండు పథకాలు, ఒకటి ఆరోగ్యశ్రీ, రెండు ఫీజు రియంబర్స్మెంట్. ఇది చూడటానికి ఎలా ఉంటుందంటే ప్రజల యొక్క జీవితాలను అమాంతంగా మార్చేసేటువంటి స్కీముల్లా కనబడతాయి. కానీ ఆరోగ్యశ్రీనే తీసుకోండి, మీరు ఎప్పుడైతే గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్రతి జిల్లాలో ఉన్నాయి, మీకు ప్రతి మండల కేంద్రంలో ఉన్నాయి, ఉన్నప్పటికీ ప్రైవేటు హాస్పిటల్లో కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయిస్తే మీరు వాళ్ళకి డబ్బులు కడతారు. గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ ఉన్నాయి, వాటిని పాడు పెడుతున్నారు, అక్కడ ఇంజక్షన్స్ ఉండవు, మందులు ఉండవు, అక్కడ మాత్రం లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు అక్కడ మీరు కడుతున్నారు. దీని వెనకాల కుట్ర ఏంటంటే సామాన్య మానవుడికి కార్పొరేట్ వైద్యం మేము అందిస్తున్నాం అనేటువంటి మిషతోటి, మాకు ఒక డాక్టర్ గారు ఉండేవాడు, పేరు చెప్పడం అనవసరం, కానీ ఒకడు కడుపు నొప్పి ఉందని వస్తే ఇరవై రూపాయల మాత్రతోటి అయిపోయేటువంటి దాన్ని నీకు సర్జరీ చేయకపోతే చచ్చిపోతావని కడుపు కోసి కుట్లేసాడు, ఇంకేం చేయలే. లక్ష రూపాయలు గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చింది, నువ్వు ఈ ఆపరేషన్ చేయించుకోకపోతే చచ్చిపోతావురా అంటే వాడి ఇంటికి వెళ్ళేటప్పుడు రాజశేఖర రెడ్డి పట్టం తీసుకెళ్ళి దేవుడి పట్టం పక్కన పెట్టుకున్నాడు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్, కాలేజీల్లో గవర్నమెంట్ కాలేజీల్లో రిక్రూట్మెంట్ లేవు, లెక్చరర్లు లేవు, వీళ్ళు లేకుండా ప్రైవేట్ కాలేజెస్కి మీరు ఫీజులు కట్టడం అంటే ఇక్కడ దోపిడీ. సేమ్ ఫార్ములాని జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని పథకాల్లో విస్తరించుకుంటూ వచ్చారు. మద్యం పాలసీ పేరేంటి? మద్యపాన నిషేధం. ప్రజలకి తాగుడు అలవాటు నుంచి మేము వీళ్ళని దూరం చేస్తాం కాబట్టి గ్రాడ్యువల్గా మద్యం రేట్లు పెంచుకుంటూ వెళ్ళి వీళ్ళని తాగుడు అలవాటు తగ్గిస్తాం, ఇది పైకి కనబడేది. కానీ ఆర్గనైజ్డ్ క్రైమ్ అని నేను ఎందుకు అంటున్నానంటే, అధికారంలోకి రాగానే ప్రొడక్షన్ దగ్గర నుంచి డిస్ట్రిబ్యూషన్ దాకా సమస్తం వాళ్ళ కంట్రోల్లోకి తీసుకున్నారు.
పైగా మోసం ఎక్కడ కనపడుతుంది? జ చంద్రబాబు నాయుడు గారి టైంలో ఉన్నటువంటి డిస్టిలరీస్కే కదా మేము చేసింది, మేమేమన్నా కొత్తగా ఇచ్చామా అన్నారు. కానీ నామకే వస్తే వాళ్ళు ఓనర్లు, మేనేజ్మెంట్ అంతా మీ చేతిలో ఎప్పుడో తీసేసుకున్నారు కదా. వాళ్ళని నయానో భయానో చెప్పేసేసి మొత్తం కంట్రోల్ ప్రొడక్షన్ అంతా మీ చేతిలోకి వచ్చింది. మ్యాక్సిమం ఆర్డర్స్ రెండు కంపెనీలకి వెళ్ళినట్టుగా కనపడుతూ ఉంది. మరి వంద కోట్లు స్కామ్ జరిగినటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్నే ఎన్ని సంచలనాలు సృష్టించిందో మనం చూసాం. అలాంటిది ఇన్ని వేల కోట్ల రూపాయల దోపిడీకి ఇది ఒక కేస్ స్టడీగా ఎవరన్నా కనుక దీని మీద పీహెచ్డీ చేస్తే బ్రహ్మాండమైనటువంటి పీహెచ్డీ వస్తుంది వాళ్ళకి. అంటే ఒక దోపిడీ చేయటానికి ఎక్కడి నుంచి ప్రారంభించాలి, ప్రజలకి అది మేలు చేస్తుందనేటువంటి భావన చూపించి దాన్ని ఎక్కడి దాకా చేయాలి. మా చుట్టాలదే ఒక ఇది ఉంది, బ్రెవరేజెస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. వాళ్ళు చక్కగా వచ్చి ఒకటే చెప్పారు, మీరు మాకు బెనిఫిట్స్లో వాటా వన్ థర్డ్ ఇస్తారా ఇవ్వండి, లేదా పొల్యూషన్ వాళ్ళు వస్తారు ఇంకోళ్ళు వస్తారు, మీరు మూసేసుకోవటమే. చచ్చినట్టుగా నెలకి కొన్ని లక్షల రూపాయలు వాళ్ళు కట్టడం జరిగింది. ఇలాగా ఏ ఇండస్ట్రీ ఇది అదని కాదు, మైన్స్ చూసాం, చీమకుర్తి మైన్స్ గ్రానైట్వి ఇవాళ ఓనర్ చేతిలో ఒక్కళ్ళ చేతిలో ఉన్నాయండి, మొత్తం వీళ్ళ నాయకుల చేతిలోనే కదా. పైగా వాళ్ళు మాట వినలేదని వంద కోట్లు రెండు వందల కోట్ల రూపాయలు పెనాల్టీలు వేసిన సందర్భం ఉంది, గుర్తుందా మీకు? రెండు వందల కోట్లు ఒక మైన్కి పెనాల్టీ వేస్తే వాడి దగ్గర ఇంకా ఆప్షన్ ఏముంటుంది? మీకు సరెండర్ అవ్వాలి, మీకు హ్యాండ్ ఓవర్ చేయాలి. మరి వీళ్ళలో ఎవరన్నా ఒక వంద కోట్లు లేకపోతే యాభై కోట్లు అన్న పెనాల్టీ కట్టినట్టుందా? లేదంటే సరెండర్ అయిపోయారు. ఇలాగ చేసుకొని ముఖ్యంగా విజయసాయిరెడ్డి కొడుకు ఎవరైతే ఉన్నాడో రోహిత్ రెడ్డి అనేటువంటి అతను, తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డి, మిథున్ రెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు లేనటువంటి స్కామ్ ఏది కనబడట్లేదు. ఎర్రచందనం దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి చోట వీళ్ళ హస్తమే కదా. సో గొట్టిపాటి రవి ఉన్నాడు, మనకు తెలుసు, తెలుగుదేశం ఎమ్మెల్యే. అతన్ని కూడా ఎన్ని రకాలుగా బెదిరించి ఆయన వ్యాపారాలే క్లోజ్ చేసే పరిస్థితి తీసుకొచ్చారు వీళ్ళు. సో మద్యం కుంభకోణం అనేటువంటిది ఇప్పుడు ఎందుకు వీళ్ళు ఇన్ని రకాలుగా భయపడుతున్నారు, ఇన్ని రకాలుగా హాహాకారాలు చేస్తున్నారంటే, మద్యం కుంభకోణం బయటికి వచ్చింది అంటే భారతదేశంలోనే మద్యంలో ఇది అతిపెద్ద కుంభకోణంగా బయటికి రాబోతుంది. దీంట్లో చిన్న తలకాయల దగ్గర నుంచి పెద్ద తలకాయల దాకా అనేక మంది దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారనేటువంటిది మనకు అర్థమవుతోంది. ఆ వాసుదేవరెడ్డి అనేటువంటి ఒక శిఖండి లాంటి వ్యక్తిని దానికి అడ్డం పెట్టి బ్రేవరేజెస్ కార్పొరేషన్ మొత్తం అతని చేతిలో పెట్టి ఎన్ని రకాలుగా దోపిడీ చేయాలో అన్ని రకాలుగా దోపిడీ చేశారనేది మనం చూసాం.
డిజిటల్ పేమెంట్స్ వద్దు అని ఏ రోజునైతే అన్నారో ఆ రోజునే దాని మీద అనుమానాలు వచ్చినాయి. ఇవాళ బడ్డీ కొట్టులోకి వెళ్ళి మీకు కాఫీ పొడి ప్యాకెట్ కావాలన్నా కానీ స్కాన్ చేసి, ఈవెన్ డైలీ లేబర్ కూడా ప్రతి వాడి చేతిలో ఫోన్ ఉంది, ప్రతి వాడికి బ్యాంక్ అకౌంట్ ఉంది. ఉన్న తర్వాత ఐదు రూపాయలు పది రూపాయలు దానికి కూడా స్కాన్ చేస్తూ ఉంటే దీన్ని కాదు అంటే ఈ దాని వెనకాల అంటే మీరు వచ్చే స్టాక్ ఎంతో మీరు చెప్పిందే వినాలి జనాలు, ఎంత అమ్మకాలు జరిగినాయి అంటే మీరు చెప్పిందే వినాలి, మీరు గవర్నమెంట్కి ఎంత పన్ను కట్టాలనేది మీ చేతిలోనే ఉంది. కంప్లీట్ వ్యవస్థను మొత్తాన్ని చెరపట్టి విపరీతమైనటువంటి దోపిడీకి ఇది చేసినప్పుడు ఏంటంటే ప్రాథమికంగా ఇదేదో పద్దెనిమిది వేల కోట్లు పదిహేను వేల కోట్లు అంటున్నారు, కానీ ఇంకా లోతుల్లోకి వెళ్తే కనీసం అంటే ముప్పై నలభై వేల కోట్ల కోట్ల స్కామ్ ఏదన్నా బయటపడేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి అనుకుంటున్నారు. కాబట్టి ఇవాళ చాలామంది ఏమనుకుంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారు అనుకున్నంత ఫాస్ట్గా చర్యలు తీసుకోవట్లేదు, రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పేసి అని రో మన nara lokesh గారు చెప్పారు, ఇంకా తెరుచుకోలేదు అంటున్నారు. ఎక్కడి నుంచి తెరుచుకుంటారు చెప్పండి? ఒక డిపార్ట్మెంటు, రెండు డిపార్ట్మెంట్లు, మూడు డిపార్ట్మెంట్లు అయితే ఇదిగో ఈ ముగ్గురున్నారు కదా అని చర్యలు చేపట్టవచ్చు. సివిల్ సప్లైస్ దగ్గర నుంచి, టూరిజం దగ్గర నుంచి, ఈ మిగతా అన్నీ లేనిదే చెప్పండి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి, నాడు నేడు దగ్గర నుంచి, అటవీ శాఖ దగ్గర నుంచి ఈ డిపార్ట్మెంట్లో అవినీతి జరగలేదనేది ఎక్కడన్నా ఉందా? దీనికి గతంలో కూడా నేను రెండు మూడు సందర్భాల్లో చెప్పాను, అసలు ప్రత్యేకంగా ఒక మంత్రిత్వ శాఖనే పెట్టాలంటున్నాను నేను. ఒక సిఐడి డిపార్ట్మెంటో ఒక పోలీస్ డిపార్ట్మెంట్ వల్ల అయ్యేటట్టుగా కనపడట్లేదు. సో ఒక ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ కేవలం స్కామ్స్ని ఇంట్రాగేట్ చేయడానికి, ఇన్వెస్టిగేట్ చేయడానికి, ఆ నిందితుల్ని ఇది చేసి రికవరీ చేయడానికి పెడితే సరిపోతుంది అన్నట్టుగా అనిపిస్తుంది.
అందులోనూ అవినీతి కూడా రూట్స్ వరకు వెళ్ళిపోయింది.
అంటే వాళ్ళ వాళ్ళ నేను ఇందాక చెప్పాను కదండి, ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే ఎట్లా ఉంటుందంటే సిస్టంలో ఉన్న ప్రతి వాడిని దాంట్లో కనుక ఇన్వాల్వ్ చేస్తారనుకోండి, ఇప్పుడు అక్కడ లూజ్ ఎండ్స్ ఉండవు. ఒకడు చేసి ఇంకోడు చేయకుండా ఉంటే ఆ చేయకుండా ఉన్నాడు మొత్తం చెప్పేస్తాడు. కాబట్టి నయానో భయానో సామధాన దండోపాయాలు ఉపయోగించి వాడిని కూడా వీడి దారిలో పెట్టుకొని వీళ్ళకి ఒక్కొక్క పద్ధతి ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా గతంలో మంచి పేరున్నటువంటి ఇండస్ట్రియలిస్ట్ కానివ్వండి, లేకపోతే వ్యాపారస్తులు ఎవరైతే సత్యం రామలింగరాజు గారు, మ్యాట్రిక్స్ ప్రసాద్ గారు, చంద్రబాబు నాయుడు గారి టైంలో వీళ్ళందరూ కొన్ని వేల మందికి ఉపాధి కల్పిస్తూ బ్రహ్మాండమైనటువంటి పేరు తెచ్చుకున్నారు. రాజశేఖర రెడ్డి గారు రాగానే వాళ్ళకి రెండు ఆప్షన్స్ ఇచ్చారు. నేను చెప్పినట్టు చేస్తే మీరు ఇవాళ వందల కోట్లలో ఉన్నవాళ్ళు వేల కోట్లలోకి వెళ్తారు, లేదా మీరు వ్యాపారాలు మూసుకొని వెళ్ళిపోవాలి. రెండు ఆప్షన్స్లో ఏదో ఒక ఆప్షన్ తీసుకోండి అన్నారు. మెట్టు మెట్టుగా కట్టుకొని ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్న వాళ్ళు ఏ ఆప్షన్ ఎన్నుకుంటారు?
తప్పక ఆ రోజున వాళ్ళు ఆప్షన్ ఎన్నుకున్నారు. అంతటి నీతివంతుడైనటువంటి సత్యం రామలింగరాజు గారే పాపం ఇంకా కంపెనీ ఇది రాకూడదు తన మీద వేసుకొని జైలు శిక్ష అనుభవించి బయట ఇచ్చి ఇవాళ మ్యాట్రిక్స్ ప్రసాద్ గారు, నిమ్మగడ్డ ప్రసాద్ గారి పేరే వినపడట్లేదు. సో ఇలాగా సిస్టంలో అందరినీ ఇన్వాల్వ్ చేసేస్తే, నాతో పాటు అందరినీ ముంచేస్తే ఏంటంటే వాళ్ళు కూడా బయటపడరు అనేటువంటి ఒక క్రిమినల్ మెంటాలిటీ తోటి ఇలాంటి ఆర్గనైజ్డ్ క్రైమ్ చేయటంలో అక్కడి నుంచి వీళ్ళకి వంశపారంపర్యంగా వచ్చింది కాబట్టి ఇప్పటికీ పాపం బద్దలైంది. వాళ్ళు అనుకున్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇక చంద్రబాబు నాయుడు గారి పని అయిపోయింది కాబట్టి ఇరవై సంవత్సరాలు మనమే ముఖ్యమంత్రులు అనుకున్నారు కాబట్టి అడ్డగోలుగా చేశారు. ఇవాళ దానికి ఫలితం అనుభవించబోతున్నారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, అధికారంలో ఉన్నప్పుడు పూర్తిగా ఒక వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేస్తూ ఏ రకమైనటువంటి కుంభకోణాలకు తెరదీశారో అందులో ఈ మద్యం కుంభకోణం అనేటువంటిది రాబోయేటువంటి రోజుల్లో పెను ప్రకంపనలు కూడా సృష్టించబోతా ఉంది అన్నటువంటి భావాన్ని కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు నాగార్జున గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు.